చికెన్ టిక్కల గిన్నెలు గిలాసులు బోలే.
ఇక రా అమ్మ, ఇక రా, ఇక రా, చికెన్ కదా, ఇక రా.
అమ్మా దించు దించు.
తీస్తా.
దా. ఏమున్నాయి అమ్మా ఇంటికి తేపో.
తెత్తావు. ఇగో అమ్మ ఇంటికలు.
ఏ గివే ఉన్నాయి అమ్మా, ఏమొస్తుంది వీటికి? ఏం రాదు.
గీ బిర్యానీ గిన్నె రాదు, మంచిగున్నది.
ఓ గీ బుత్తని ఎంటికలకా?
గీ బిర్యానీ గిన్నె మంచిగా ఉన్నది, బిర్యానీ వేసుకుంటాం.
ఓ అది రాదమ్మా.
అయ్యా
ఇగో ఈ ప్లేట్ వస్తుంది.
గా ప్లేటా? ఈ సార్ ప్లేట్ తీసుకుంటావు, గన్ని ఎంటికలు తీసుకోవాలి.
ఏ రాదమ్మా రాదు. ఇంకా కొన్ని రేపు, ఇంకా కొన్ని గిన్నె అయితే మాగిస్తాయి.
కొన్ని అయితే వస్తుందా?
వస్తుంది.
ఆగు మరి. జడేమన్నావు కానీ నన్ను ఇక ఎంత పాటు దా.
అయ్యక్క. మెల్లగా నువ్వే అమ్మా,
ఆగే, ఆగు,
చిక్కులు తీసిన నేను.
తీత్తు కానీ ఆగు.
అమ్మా
ఇగో వేసుకో జడ నువ్వే. ఏమంటమ్మా ఇంటికి?
అయ్యో గివేనా అమ్మా?
ఇంకేంది, మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తుంది. ఈ ఈ గిన్నె ఇస్తుంది.
మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా ఇవ్వాలి. సరే ఇది తీసుకోబో.
ఇగో అమ్మ ఎంటికలు, పెద్ద క్యాన్ ఇవ్వాలి, చాలా ఉన్నాయి ఎంటికలు.
ఓ ఎన్ని ఉన్నాయి? కొన్నే ఉన్నాయి కాదు.
ఏంది పెద్ద క్యాన్ వస్తుంది దానికి.
ఓ ఇది ఊరు రాదు. ఇప్పుడు ఎన్ని అవుతాయో. ఇక్కడ ఏమైందమ్మా?
ఇక్కడ పిల్లలు బాల్తో ఆడే అద్దం బలగొట్టిర్రు, మంచిగా ఉండే.
అవునా? ఎన్నైనా అమ్మా? కొన్నే అయినాయి కాదు. ఈ చిన్న క్యాన్ వస్తుంది.
ఏ గన్ని ఎంటికలకు గివ్వేనా?
మరి ఇంకా కొన్ని అయిన తర్వాత వచ్చినప్పుడు ఇస్తాయి.
అయ్యా.
తర్వాత వచ్చినప్పుడు ఇస్తుంది.
ఇగో అమ్మ ఇంటికలు
ఓ కొన్నే ఉన్నాయి అమ్మా.
బొచ్చడు ఉన్నాయి చూడ.
ఇవి ఎన్ని అవుతాయి చూడు.
గిన్నెలు మంచిగా ఉన్నాయా?
ఉన్నాయి కానీ ఇంకా ఏం కుర్చీలమ్మా?
ఏం లేవు గిన్నెలు, గిన్నెలు లేవు ఏవి.
ఉన్నాయి. ఇంకా ఏం కుర్చీలు?
కుర్చీలు అంటే కూర్చునే కుర్చీలేరే.
అయ్యో ఈ సందు ఊట ముక్కలేదు. అవి ఎక్కడ కొన్నారు? మేము కూడా కొనుక్కుందామని.
బయటికి పోతే చౌరస్తా పోతే బొచ్చడు ఉంటాయి.
అవునా? వీటికి ఏం రాదమ్మా?
వస్తుంది గిన్నె వస్తుంది, ఇద్దే ఈ గిన్నె వస్తుంది
అది రాదమ్మా, అది కాదు, అట్లా కాదు. ఇవి ఏమద్దు నాకు, వేరే మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుంటా.
వస్తుంది. ఏమో ముట్టుకున్నావు అమ్మా, మేము తీసుకోం పో.